ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్లాస్టిక్ వాడకం ద్వారా తినే ఆహార పదార్థాలు కానీ, తాగే డ్రింక్స్ ద్వారా కానీ, పానీయాల ద్వారా తెలుసో తెలియకుండానో మైక్రో ప్లాస్టిక్ అణువులు మన లోపలికి వెళ్ళిపోయి అనేక రకాలుగా శరీర అవయవాల మీద మైక్రోప్లాస్టిక్ యొక్క ప్రభావం చేత దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశం రోజురోజుకి పెరుగుతున్నది. ఇవన్నీ పరిశోధనలు చేసి రుజువు చేయటం ద్వారా మనం కొద్దిగా ఆలోచించడానికి అవకాశం కలుగుతున్నది. ఎంతవరకు సాధ్యమైనంతవరకు మైక్రోప్లాస్టిక్ యొక్క వాడకాన్ని అవి లోపలికి వెళ్లకుండా నివారించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే అంత మంచిది. ముఖ్యంగా ఐదు రకాల నష్టాలు మైక్రోప్లాస్టిక్ రేణువులు మనకు కలిగిస్తున్నాయట. అంటే కంటితో చూడలేనంత చిన్న రేణువులు వెళ్ళిపోతుంటాయి. అవి వన్ నానోమీటర్ నుంచి ఫైవ్ మిల్లీమీటర్ లోపు మధ్యలో చిన్న సైజుగా ఉంటాయి అన్నమాట. ఈ మైక్రోప్లాస్టిక్ అణువులు ఆహారం ద్వారా కానీ, మనం త్రాగే నీళ్ల ద్వారా కానీ లోపలికి, లేకపోతే వేడివేడి టీల్ని కొన్ని ప్లాస్టిక్ కప్పుల్లో తాగుతాం కదా, అలాంటి వాటి ద్వారా లోపలికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డ్యామేజ్, హాని అసలు ప్రేగుల్లో ఎక్కువ జరుగుతుంటుంది. మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా అని రెండు రకాలుగా ఉంటాయి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు శరీరారోగ్యం మొత్తాన్ని, రక్షణ వ్యవస్థ మొత్తాన్ని ఇక్కడి నుంచే కంట్రోల్ చేసే ఏదో పోలీస్ కంట్రోల్ రూమ్ లాంటి సిస్టమ్ అన్నమాట ఇది. అంత మేలు ఇవి చేస్తూ ఉంటాయి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోవటానికి ప్రధాన కారణం మైక్రోప్లాస్టిక్ అనేది కూడా ఈ మధ్య రుజువు అవుతున్న వాస్తవాలన్నమాట. ఈ గుడ్ బ్యాక్టీరియా తగ్గేసరికి బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోతూ ఉంటుంది. సమాజంలో మంచి పర్సంటేజ్ తగ్గిందంటే చెడు పర్సంటేజ్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది కదా. అలాగే మన ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగేసరికి ప్రేగుల్లో విటమిన్ కే తయారవ్వాలి, విటమిన్ బి ట్వెల్వ్ తయారవ్వాలి. ఆహార పదార్థాల్లో పోషకాల్ని ప్రేగుల నుంచి రక్తంలో పంపే పని బ్యాక్టీరియాలు చేస్తుంటాయి. ప్రేగుల పొరంతా హెల్దీగా ఉండేటట్టు చేయటానికి, డైజెషన్కి, అన్ని హ్యాపీ హార్మోన్స్ అయిన సెరటోనిన్, డోపమిన్ ప్రొడక్షన్కి ఈ గుడ్ బ్యాక్టీరియాలే కారణం. అలాంటి బ్యాక్టీరియాలు తగ్గిపోవటానికి ఈ కెమికల్ ఎఫెక్ట్ మైక్రోప్లాస్టిక్ కారణమవుతుంది. ఇక రెండవ నష్టం తీసుకుంటే మైక్రోప్లాస్టిక్ అణువులు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలకి ప్రధాన కారణమవుతున్నాయట. హార్మోన్స్ యొక్క రిసెప్టార్స్ ఉంటాయి, హార్మోన్స్ పైన తలుపులాంటి ఆ రిసెప్టార్స్ మీద ఈ మైక్రోప్లాస్టిక్ రేణువులు కూర్చుని హార్మోన్స్ పనిచేయనీయకుండా చేసేస్తున్నాయట. అందుకని ఈ రోజుల్లో ఎక్కువ మందికి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండటం, అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ రావటం కానీ, పిల్లలు కలకపోవటానికి కూడా, ఇట్లాంటి వాటికి కూడా మైక్రోప్లాస్టిక్ రేణువులు ఒక కారణం అవుతున్నదనేది పరిశోధనల ద్వారా రుజువు అవుతున్న విషయం అన్నమాట. ఇక మూడవ అతి ముఖ్యమైన నష్టం, అందరూ ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ వస్తుంది అంటారు కదా, ఇది కూడా సత్యమే. దీర్ఘకాలంగా మన లోపలికి మైక్రోప్లాస్టిక్ కానీ ప్లాస్టిక్ రేణువులు వెళ్ళాయి అనుకోండి, ప్రతి కణము లోపల ఉండే డిఎన్ఏ లోపల కూడా ఈ మైక్రోప్లాస్టిక్ రేణువులు వెళ్ళి ఆ డిఎన్ఏని డ్యామేజ్ చేస్తున్నది.
కొన్ని అవయవాలు కొంతమందికి వీక్గా ఉంటాయి. వీక్గా ఉన్న అవయవాల్లో డిఎన్ఏ డ్యామేజ్ అయితే మంచి కణం కూడా క్యాన్సర్ కణంగా మారిపోతుంది. కణజాలం అద్దు ఆప లేకుండా విభజన చెందుతాయి. రెండు నాలుగు నాలుగు పదహారు డిఎన్ఏ డ్యామేజ్ అయితే కంట్రోల్ ఉండదు. ఇక ఆ కణ విభజన ఎక్కువైతే అక్కడ గ్రోత్ వస్తుంది. అదే గడ్డగా కానీ క్యాన్సర్ కణితిలాగా కానీ అట్లా మారిపోతుంటాయి అన్నమాట. అందుకని క్యాన్సర్ రావటానికి కూడా మైక్రోప్లాస్టిక్ రేణువులు ప్రధాన కారణమని తెలుస్తుంది. ఇక నాలుగవ నష్టం తీసుకుంటే మన శరీరంలో రక్షణ వ్యవస్థ మీద ఈ మైక్రోప్లాస్టిక్ రేణువుల యొక్క ప్రభావం పడి రక్షణ వ్యవస్థ హైపర్ యాక్టివ్ అయిపోతున్నదట. మామూలుగా మనకు తెలుసు కదా, పిల్లలు కొంతమంది హైపర్ యాక్టివ్గా ఉండి అన్నీ కదిపేస్తారు, పీకేస్తారు, అసలు కుదురు ఉండదు, కూర్చోరు, అస్తమానం అట్లా ఉంటారు కదా ఓవర్గా స్పీడ్గా. అలాంటి హైపర్ యాక్టివ్ చైల్డ్ లాగా మన ఇమ్యూన్ సెల్స్ అని హైపర్ యాక్టివ్ అయిపోతాయి. ఈ ఇమ్యూన్ హైపర్ యాక్టివ్ అయ్యింది అంటే ఇప్పుడు ప్రమాదకరమైన దీర్ఘరోగాలకి దారితీస్తుంది. అవే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, ఎస్ఎల్ఈ, అట్లాగే Crohn's disease, ulcerative colitis, rheumatoid arthritis, psoriasis, మామూలుగా మనకి స్క్లీరోడర్మా, విటిలిగో, ఇలాంటివన్నీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కదా. యాంకిలైజింగ్ స్పాండిలోసిస్, ఇట్లాంటివన్నీ కూడా దీర్ఘరోగాలు రావటానికి మైక్రోప్లాస్టిక్ రేణువులు కూడా ఇలాంటివన్నీ ఇమ్యూన్ సిస్టమ్ మీద డైరెక్ట్గా దాడి చేయటం వల్ల జరిగే నష్టం అన్నమాట. ఇక ఐదవ నష్టం తీసుకుంటే పుట్టబోయే బిడ్డకు కూడా ఈ మైక్రోప్లాస్టిక్ యొక్క ప్రభావం పడుతున్నదట. గర్భవతి లోపలికి మైక్రోప్లాస్టిక్ వెళ్ళింది అనుకోండి, చివరికి ప్లాజెంటాలో నుంచి కూడా లోపల ఉండే బిడ్డకు కూడా, పిండానికి కూడా ఈ మైక్రోప్లాస్టిక్ రేణువులు అట్లా ట్రాన్స్ఫర్ అయ్యి ఆ పుట్టబోయే బిడ్డ మీద కూడా ఈ కెమికల్ ఎఫెక్ట్ పడుతున్నదట ఇప్పుడు. అందుకని ఇలాంటివి అనేక రకాలుగా మైక్రోప్లాస్టిక్ రేణువులు మన శరీరం లోపలికి వెళ్ళి రోగాలు, దీర్ఘ రోగాలు కలగటానికి కారణమవుతున్నది. మరి ఏ ఏ రూపాల్లో మనకు తెలియకుండా వన్ నానోమీటర్, టూ నానోమీటర్స్ అంటే కంటితో చూడలేనంత చిన్న రేణువులుగా లోపలికి ఎట్లా వెళ్తాయి అంటే, ఎక్కువగా మనం ప్లాస్టిక్ వాడకంలో వేడివేడి పదార్థాలు వేయటం వల్ల ఇవి ఎక్కువ నష్టం జరుగుతుంటాయి. అంటే భోజనం ప్లేట్ ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే ఆ వేడికి ప్లాస్టిక్ రేణువులు తెలియకుండా వెళ్ళిపోతుంటాయి. అట్లాగే రెండోది, వేడి వేడి పాలు కానీ టీ కానీ కాఫీలు కానీ ఇట్లా రోడ్డు మీద తాగేటప్పుడు ప్లాస్టిక్ గ్లాసులో తాగినప్పుడు ఆ వేడికి కరిగిపోయి ప్లాస్టిక్ రేణువులు అట్లా వెళ్ళిపోతుంటాయి. కర్రీ పాయింట్స్లో చాలామంది కవర్స్లోనూ ప్లాస్టిక్ వాటిలోనూ సాంబార్లు, రసాలు, కూరలు అట్లాంటివి ప్యాక్ చేసుకుని పట్టుకెళ్తుంటారు. వేడివేడి అన్నం కూడా ప్లాస్టిక్ కవర్లో కట్టేసి ఇస్తుంటారు. అందులో ఇస్తరాకు కానీ అరిటాకులు కానీ ఇట్లాంటివి వేయరు చాలా చోట్ల. అలాంటి చోట్ల తెలియకుండా వెళ్ళిపోతుంది. చాలామంది ప్లాస్టిక్ బిందెల్లో నీళ్లు పట్టేసేసుకుంటూ ఉంటారు. ప్లాస్టిక్ బిందెల వాడకం, రంగురంగుల బిందెలు కనపడుతుంటాయి కదా మనకి, అలాంటివి బయట ఎండకు పెట్టేసినప్పుడు ఆ ఎండకి ఈ ప్లాస్టిక్ డ్యామేజ్ అయిపోయి ఆ మైక్రో ప్లాస్టిక్ రేణువులు ఆ నీళ్ళకి వచ్చేసే అవకాశం ఉంటుంది. ఆ నీళ్లు మనం పోసుకున్నప్పుడు కూడా స్కిన్ ద్వారా మైక్రో ప్లాస్టిక్ రేణువులు లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుందట. నిదానంగా ప్లాస్టిక్ హీట్కి, ఎండ యొక్క వేడికి డ్యామేజ్ అయిపోతుంటుంది. గాలి ద్వారా కూడా బయటకు వచ్చేస్తుంటాయి. ఆ రేణువులు మనం పీల్చే అవకాశాలు కూడా అట్లా ఉంటాయి. ఇక దీనితో పాటు సౌందర్యానికి ఉపయోగించే కొన్ని కాస్మెటిక్స్, క్రీమ్స్, లోషన్స్, కొన్ని రకాల బాములు ఇట్లాంటి రకరకాలుగా చర్మానికి వాడుతుంటారు కదా, వాటన్నిటి ద్వారా మైక్రోప్లాస్టిక్ రేణువు లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. వాటి తయారీలో వాడుతుంటారు అన్నమాట. కొన్ని రకాల టెక్స్టైల్ ఇండస్ట్రీలో కానీ, పెయింట్స్ కర్మాగారాల్లో కానీ మనకి ఈ మైక్రోప్లాస్టిక్ వాడకం ఎక్కువ ఉంటుంది. వాటి ద్వారా ఎయిర్ పొల్యూషన్ ద్వారా మనకు వచ్చేసే అవకాశాలు ఉంటాయి. ఇన్ని రూపాల్లో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇప్పుడు ఐదు రకాల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటున్నదని పరిశోధనలో రుజువు అవుతున్నది. కాబట్టి కొంచెం ఆలోచించి సాధ్యమైనంత వరకు మనం పేపర్ ప్లేట్స్ కానీ, ఒక్క ఆకుతో చేసే కప్పులు, ప్లేట్లు, గ్లాసులు ఇలాంటి వాటితో జాగ్రత్త పడటం చాలా మంచిది. ఇట్లో ఇంకా సాధ్యమైతే కాటన్తో చేసిన సంచులు కానీ, గోని సంచులు లాంటివి ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇంకా క్యారీ బ్యాగుల్లాగా వాడకం తగ్గించడానికి జనపనారతో చేసిన కవర్లో బ్యాగులు ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు, అట్లాంటివి కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ ఇట్లాంటి వాడకం సాధ్యమైనంత వరకు చేయగలిగితే ఎంతో మంచి లాభాలు మనం పొందొచ్చు. ఆరోగ్యానికి హాని అట్లా ఉండదు. ప్లాస్టిక్ వాడకాన్ని ఎంత దూరం చేయగలిగితే అంత మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.